Swastik multi speciality hospital Karimnagar లో చికిత్స ఏదైనా అత్యవసర వైద్య సేవలు వెంటనే ట్వంటీ ఫోర్ అవర్స్ అందరికీ అందుబాటులో వైద్యం. Swastik multi speciality hospital, Karimnagar civil hospital opposite.
Hi hello నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. కరీంనగర్ లో భారీ చోరీ జరిగింది. కుమార్తె పెళ్లి కోసం దాచుకున్న బంగారం అంతా కూడా చోరీ చేశారు దుండగులు. ఇక కరీంనగర్ పట్టణంలో దొంగలు రెచ్చిపోతున్నారు. తాళం వేసిన ఇళ్లని టార్గెట్ చేస్తూ ప్రజలందరినీ భయభ్రాంతులకి గురి చేస్తున్నారు. స్థానిక ప్రజలు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు దొంగలు. బాగా మార్నింగ్ టైంలో రెక్కి నిర్వహించి తాళం వేసిన ఇళ్లను టార్గెట్ చేసి దొంగతనాలు నిర్వహిస్తున్నారు. ఇక తాజాగా నిన్న శనివారం స్థానిక అశోక్ నగర్ లో దొంగలు బీభత్సం సృష్టించారు. ఆ కుమార్తె పెళ్లి కోసం దాచిన ముప్పై ఐదు తులాల బంగారు ఆభరణాల్ని దొంగలించారు దొంగలు. ఇక వివరాల్లోకి వెళ్తే స్థానిక అశోక్ నగర్ లో నివాసం ఉంటున్న ఆ మురుగం అంజని అనే మహిళ సహకార బ్యాంకులో డిప్యూటీ రిజిస్ట్రార్ గా పనిచేస్తున్నారు. సో తన భర్త లైన్ ఇన్స్పెక్టర్ గా వర్క్ చేసి మరణించడం జరిగింది. సో ఈ మహిళ కుమార్తె కోసం పెళ్లి కోసం దాచిపెట్టిన ముప్పై ఐదు తులాల బంగారు ఆభరణాలు, అదేవిధంగా ఎనభై తులాల వెండి, త్రీ పాయింట్ సెవెన్ జీరో లక్షల క్యాష్ బీరువాలో దాచిపెట్టడం జరిగింది. అయితే తన భర్త ఉద్యోగం తన రెండో కూతురికి ఇప్పించే క్రమంలో ఆ తను చిన్న కూతురు పెద్ద కూతుర్ని తీసుకొని శనివారం రోజు వరంగల్ కి వెళ్ళడం జరిగింది. సో ఇదే అదనుగా భావించిన దొంగలు తాళం వేసి ఉన్న ఆ ఇంటిని టార్గెట్ చేసి ఇంట్లో మొత్తం బీరువాలో ఉన్న నగదు, బంగారం డబ్బును దొంగలించడం జరిగింది. అయితే తాళం తీసి ఉండడంతో అటుగా వచ్చిన ఆ మురుగం రజని అనే మురుగం అంజని అనే ఆమె మదరు తాళం తీసి ఉండడం గమనించి ఎవరో వాళ్ళ ఇంట్లో వాళ్ళే తాళం తీశారు అనుకొని ఇంకొక తాళం వేయడం జరిగింది. సో సాయంత్రం ఇంటికి వచ్చిన అంజని ఏంటి తాళం ఇంకోటి వేసి ఉందని వాళ్ళ మదర్ ని ప్రశ్నించగా ఏమో తాళం తీసింది, సో అందుకే ఇంకో తాళం వేసా అంటూ కూడా తను సమాధానం ఇవ్వడం జరిగింది. సో లోపలికి వెళ్ళి చూసి అప్పుడు వీళ్ళంతా కూడా కంగు తినడం జరిగింది. బీరువాలో ఉన్న బట్టలన్నీ చెల్లా చెదురుగా పడేసి ఇంట్లో ఉన్న వస్తువులన్నీ ఎక్కడికక్కడ ఆ చెల్లా చెదురు చేసి ఉన్నాయి. బీరువాలో ఉండే నగదు, బంగారం మొత్తం కూడా దొంగతనం చేయడం జరిగింది. అయితే చిన్న కుమార్తె వివాహం కోసం ముందుగానే నగలన్నీ కొని కూడా దాచి ఉంచడం జరిగింది. సో ఆ క్రమంలోనే మరి ఎవరికి తెలిసిందో ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇంట్లోకి వెళ్ళి దొరికిన కాడికి మొత్తం దోచుకున్నారు. అయితే తలుపులు ఎక్కడా కూడా ఏవి డిస్టర్బ్ చేయలేదు. ఓన్లీ బీరువాలో బట్టలు, ఇంట్లో వస్తువులు మాత్రం చెల్లా చెదురు చేసి అన్ని కూడా దోచుకోవడం జరిగింది. సో అయితే ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే అదే ఇంట్లో తన పెద్ద కుమార్తె నగలు కూడా అదే బీరువాలో ఒక సైడ్కి దాచిపెట్టడం జరిగింది. సో ఆ నగలు మాత్రం అలాగే ఉన్నాయి. ఓన్లీ చిన్న కుమార్తె పెళ్లి కోసం చేపించిన కొత్త నగలు, సో ఆమె కోసం తీసి ఉంచిన బంగారు మాత్రం ఆ క్యాష్ బంగారు మాత్రం మిస్ అయింది. సో స్థానిక ఏసీపీ వెంకటస్వామి గారు, అదేవిధంగా సిఐ కోటేశ్వరరావు గారు ఆ ఘటనా స్థలాన్ని సందర్శించడం జరిగింది. సో కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు. ఇక చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలన్నింటినీ కూడా పరిశీలించడం జరుగుతుంది. సో వాళ్ళు అవన్నీ పరిశీలించగా ఒక్క వ్యక్తి మాత్రం అటువైపుగా వచ్చినట్లు అనుమానిస్తున్నారు. సో ఒకరే వ్యక్తి చోరీకి పాల్పడినట్లు గమనించడం కూడా జరిగింది. సో ఈ విషయంలో పోలీసులు ఈ కోణంలోనే దర్యాప్తు చేస్తున్నారు.